హలో అండి, welcome to our channel. నేను మిశ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 51 అండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఇంకా నిద్ర లేవలేదేమో అనుకుంది. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కూడా అటువైపు చూడకుండా ఉండలేకపోయింది అవని. అతను కనిపించకపోయేసరికి ఆమెకెందుకో కాస్త బెంగగా అనిపించింది. చేతుకున్న వాచ్ వైపు చూసుకుని వెళ్తూ వెళ్తూ సరిగ్గా రిషి రావడంతో అక్కడే ఆగిపోయింది అవని. అతని ముఖంలో భావం ఆమెకు సరిగ్గా బోధపడలేదు. కానీ అతను ఒంటరిగా ఉండడం మాత్రం ఆమెకి అర్థమైంది. అతని వైఫ్ ఇంకా నిద్రలేవలేదా, లేకపోతే ఊరెళ్ళిపోయిందా? అతని చేతుల్లో ముఖం దాచుకోవడం, అసహనంగా ఉన్నట్టు ముఖాన్ని నిమరడం, రెండు చేతులు తలలోకి పోనించడం, వెంటనే తీసేయడం చాలా డిఫరెంట్గా అనిపించింది అవనికి అతని ప్రవర్తన. ఆమె చూస్తుండగానే రాహిణి అతని పక్కకు రావడంతో అవని చప్పున ముఖం తిప్పేసుకుంది. అప్పుడు కాస్త కలవరంగా ఉన్నాడు. సమస్య మాత్రం ఇంకేదో అయి ఉంటుంది. అక్కడ ఇంకొక క్షణం కూడా ఆగకుండా వెళ్ళిపోయింది అవని అక్కడి నుంచి. రాత్రి జరిగిన దానికి రిషిని ఫేస్ చేయాలంటే కష్టంగా ఉంది రాహిణికి. తను ఒక్కసారిగా అలా నిర్లక్ష్యం చూస్తే అతను ఎంత బాధపడతాడో తెలిసి ఆమె గుండెకి ఇనుప చువ్వ గుచ్చుకున్న ఫీలింగ్ కలిగింది. టాబ్లెట్స్ వేసుకొని సరిగ్గా కళ్ళు తుడుచుకుని కాఫీ పెట్టుకుని అతని దగ్గరికి వెళ్ళింది రాహిణి. రిషి ఆమె పిలుపుకి తల తిప్పి చూశాడు. కాఫీ కప్స్ ట్రే పట్టుకుని కనిపించింది రాహిణి. కాఫీ తీసుకో, అతని వైపు చూడకుండా ట్రే ముందుకు పెట్టింది ఆమె. అతడు అది అందుకొని ఆమెనే చూశాడు. అక్కడే చైర్లో కూర్చుని కాఫీ తాగుతోంది ఆమె. రిషి అటు ఇటు చూడడం గమనించి పిలవకుండా ఉండలేకపోయింది రాహిణి. అతడు పడుతున్న ఈ చిన్న వేదన ఆమె భరించలేకపోతోంది. అతడి మనసుని పూర్తిగా విరిచేయడం తన వల్ల అవుతుందా? మెల్లిగా మెల్లిగా అతనికి దూరం అవ్వాలి తను. ఒక్కసారిగా దూరం అయితే అతనికి ఖచ్చితంగా అనుమానం వస్తుంది. ఆమె పిలుపుకి ఆమె వైపు తిరిగి ఏంటి అన్నట్టు చూశాడు రిషి. అప్పటికి కాఫీలు సేవించి ఉండడంతో ఆ కప్పులు రెండు పక్కన పెట్టేసింది రాహిణి. అతడి నడుము చుట్టూ చేతులు వేసి అతడి భుజం దగ్గర ముఖం దాచుకుంది ఆమె. అప్పుడు కలిగింది అతనికి రిలీఫ్ ఫీలింగ్. ఆమె తనని దూరం పెట్టిందా అనే సందేహం నుంచి అప్పుడు బయటకొచ్చాడు రిషి. ఆమె తల మీద చేయి వేయకుండా అతను ఉండలేకపోయాడు ఆ క్షణం. వద్దన్నా వస్తున్న కన్నీళ్లను కష్టంగా ఆపుతోంది రాహిణి. ఇప్పటి నుంచి తను అతని దృష్టిలో ఒక సెల్ఫీస్ అమ్మాయిలా మారిపోవాలి అని దృఢంగా నిశ్చయించుకుంది.
ఏమైంది అలా ఉన్నావు రిషి? ఏమీ తెలియనట్టు అడిగింది అతన్ని. అలా అడిగితే అతడు తన మీద కాస్త నిరాసక్త చూపిస్తాడని ఆమె ఫీల్ అయింది. కానీ అతడు నిన్న ఆమె మూడ్ బాగోలేక అలా మాట్లాడిందని మరోలా అర్థం చేసుకున్నాడు రిషి. ఆమెను గట్టిగా దగ్గరికి లాక్కొని, నేనేమైనా నిన్ను రిస్ట్రిక్ట్ చేస్తున్నానా? అతడు ఆమె తల మీద గడ్డమానించి అడిగాడు. చచ్చా, అలా ఎందుకు అనుకుంటావు? కంగారుగా తల ఎత్తి అతడి వైపు చూసింది రాహిణి. ఆ చూపుల్లోనే అతడికి సమాధానం దొరికిపోయింది. ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకొని ఆమెను నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు రిషి. ఫ్రెష్ అయ్యిరా, ఈలోపు టిఫిన్ ప్రిపేర్ చేస్తాను అని అతనితో చెప్పింది రాహిణి. ఆమెను వదిలి అతడు వెళ్ళిపోయాడు. అతడు ఆలోచించిన విధానానికి రాహిణికి కన్నీళ్లు వచ్చాయి. ఇతన్న తను బాధ పెట్టాలనుకుంటుంది, అది తన వల్ల అసలు అవుతుందా? కొన్ని గంటల దూరానికి తనెంత నరకం అనుభవించింది. అతను అంతే కదా. ఇలా చేయడం కంటే అతనికి విషయం చెప్పి అతన్ని ప్రిపేర్ చేయడం మంచిదేమో. ఒకవేళ తన వల్ల అతనిలో అమ్మాయిల మీద మంచి అభిప్రాయం పాడవుతుందేమో. మళ్ళీ ఆ రకంగా ఆలోచనలు మొదలయ్యాయి రాహిణికి. ఆమె బుర్ర ఆలోచించి ఆలోచించిన క్షణం లేకుండా పోతుంది. అతనికి ముందు తలనొప్పి ఎక్కడ వస్తుందేనని భయపడి చచ్చిపోతుంది రాహిణి. మేనేజర్ బారి నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కావడం లేదు అవనికి. తను వద్దు వద్దు అంటూనే రిషి ఫోటో చూపించక తప్పలేదు ఆమెకి. మరొకరిని తన భర్తగా తను ఊహించుకోలేకపోతుంది. రిషిని చూశాడు ఆ మేనేజర్ ఫోటోలో. అవని మీద రంగు తక్కువే, కలిసి ఉన్న కనుబొమ్మలు, కోలముక్కు, విశాలమైన ఫాలభాగంలో ముందుకు పడిన ఒత్తైన జుట్టు, ఎత్తుగా ఉన్నట్టే కనబడుతున్నాడు. కూర్చునే విధానం చూసి ముఖం గంభీరంగా కనబడుతోంది అతనిది. ఫోన్ అవనికి తిరిగి ఇచ్చేశాడు మేనేజర్. ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్లా కనిపిస్తుంటే ఇంకేం మాట్లాడలేకపోయాడు మేనేజర్. ఒకవేళ మీట్ అవ్వాలి అంటే ఏం చేయాలో అర్థం కాలేదు అవనికి. మేనేజర్ అలా అడగకూడదని ఊపిరి బిగబట్టుకుని అలాగే నిలబడింది అక్కడే ఆమె. మీ పెళ్ళెప్పుడు అవని అని అడిగాడు మేనేజర్. 3 months ఉంది సార్. ఈ మంత్ అయిపోతే ప్రాజెక్ట్ అయిపోతుంది కదా, నెక్స్ట్ నేను హైదరాబాద్ వెళ్ళిపోతాను అని చెప్పింది అవని. నీ పెళ్ళికి పిలుస్తావా అవని అని అడిగాడు మేనేజర్. తప్పకుండా పిలుస్తాను సార్ అంది నవ్వు నటిస్తూ. ముందు అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోతే ఆ తర్వాత తను ఫ్రీ బర్డ్ అయిపోతుంది. అవని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ మేనేజర్ ఎలాగైనా అవన్ని తన దారికి రప్పించుకోవాలని చూస్తున్నాడు.
ఏదో ఒక ప్లాన్ ఆలోచించాలి. నెక్స్ట్ అవనిని దక్కించుకోవాలి, కనీసం ఒక్కసారైనా. ఇవేమీ తెలియని అవని బాధ తీరిపోయిందని రిలాక్స్డ్ ఫీల్ అయిపోయింది. సాయంత్రం బయటికి వెళ్ళి అలా బయట తిరిగేసి డిన్నర్ చేసి ఇంటికి వచ్చారు రిషి రాహిణి. రిషి స్నానానికి వెళ్ళిపోయాడు. అతని కోసం ఎదురు చూస్తూ బెడ్ మీద కూర్చుంది రాహిణి. ఆ ముందు రోజు సాయంత్రం తను హాస్పిటల్కి వెళ్ళింది. తను ఇంజెక్షన్ తీసుకోవడం వల్ల తెలియకుండానే అలాగే మత్తులోకి వెళ్ళిపోయింది. తనకి మెలకువ వచ్చి చూసేసరికి చాలా ఆలస్యమైపోయింది. రిషి తన కోసం వెతుకుతూ కంగారు పడుతూ ఉంటాడని వెంటనే కాల్ చేయబోయి కూడా తన పట్ల అతనికి విరక్తి కలిగించాలని, అంటే ఇలాంటివి తప్పనిసరని ఫీల్ అయింది రాహిణి. అందుకే ఇంటికి వచ్చి అలా మాట్లాడింది అతనితో. అతన్ని ఆ చిన్న ఇబ్బంది పెట్టడం ఆమె తట్టుకోలేకపోతుంది. బంగారం, ముఖం తుడుచుకుంటూ బయటకొచ్చాడు రిషి. ఆ అంది ఉలిక్కిపాటుగా. ఏమైంది? టవల్ హ్యాంగర్కి తగిలించి ఆమె పక్కన వచ్చి కూర్చున్నాడు రిషి. ఆమె తల అతని ఒడిలో చంపానించి కళ్ళు మూసుకుంది. అతనికి విషయం చెప్పాలి, తన చావుకి అతన్ని ప్రిపేర్ చేయించాలి. కానీ ఎలా? అతని చేతిని తన పెదవుల దగ్గర పెట్టుకుని కళ్ళు మూసుకుంది రాహిణి. చిన్నగా నవ్వుతూ ఆమె కణత మీద ముద్దు పెట్టుకున్నాడు అతను. ఆమె అతనితో మెల్లిగా మాటలు మొదలుపెట్టింది. అతడు బదిలిస్తున్నాడు. ఇలాగే జీవితాంతం సాగిపోతే ఎంత బాగుండునో కదా. కానీ తనకి ఆ అదృష్టం లేదు. తను పోయేలోపు తన జీవితాంతం ఇచ్చే ప్రేమ ఈ కొద్ది రోజులకే అతనికి ఇచ్చేయాలి. అతని ఒడిలో నుంచి లేచి నేను నా రూమ్లో పడుకుంటా అంటూ బెడ్ దిగిపోతున్నా ఆమె చేతులు పట్టుకుని మీదకు లాగేసుకున్నాడు రిషి. కళ్ళెత్తి అతడి వంక చూసింది రాహిణి. అతడు తనని ఎంతగా కోరుకుంటున్నాడో ఆ కళ్ళల్లో కనబడుతోంది. ఆ తర్వాత తనకొచ్చే హెడేక్ నథింగ్ అనిపిస్తోంది. ఊరించి వెళ్ళిపోతే ఎలా? కళ్ళు ఎగరేశాడు రిషి. చిన్నగా నవ్వుతూ నిద్రొస్తుంది నాకు అంది కవ్విస్తూ. దా బజ్జుందాం. క్షణాల్లో ఆమెని ఎత్తినట్టుగా దిండు మీదకి చేరవేశాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడింది రాహిణి. చిన్నదానికి ఎందుకంత కంగారు పడిపోతావు? ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని చెప్పాడు రిషి. ఆమె ఎందుకో కాస్త డిస్టర్బ్డ్గా ఉన్నట్టు అనిపిస్తుంటే దూరం జరిగాడు అతను ఆమె నుంచి. రాహిణి చేతులు చాచింది.
ఆమె చెంప మీద చిన్నగా తట్టి పడుకో అంటూ ఆమె తలని నిమురుతూ అన్నాడు రిషి. రాహిణి తల అడ్డంగా ఊపేస్తూ చేతులు చాచింది. అతని పెదవుల మీద గర్వంతో కూడిన నవ్వొచ్చింది. దానికి కారణం ఆమె ప్రేమే. తన మీద ఆమెకున్న ప్రేమకి మురిసిపోయాడతను. ఆమె అధరాల మీద మధుర సంతకం చేశాడు ఏకాంత సేవకు దారితీస్తూ. అలాగే దుప్పటి చుట్టుకుని చెదిరిపోయి ముందుకు పడిపోతున్న జుట్టును సవరించుకుంది రాహిణి. ఎంతో ప్రశాంతంగా నిద్రపోతూ కనిపించాడు రిషి. కనీసం అతనికి ఆ ప్రశాంతతనైనా ఇస్తున్నందుకు కొంతలో కొంత తృప్తిగా ఉంది ఆమెకి. ముందుకు వంగి రిషి చెంప మీద ఇష్టంగా ముద్దు పెట్టుకుంది రాహిణి. తను కాస్త నిర్లక్ష్యం చూపినా అతను భరించలేడు. ఆ విషయం రాహిణికి తెలుసు. తనకి బ్రతకాలని బలంగా అనిపిస్తోంది. తనకి ప్రాణభిక్ష పెట్టమని దేవుణ్ణి వేడుకుంటోంది. తను లేకపోతే అతను ఏమైపోతాడని భయం వేస్తోంది రాహిణికి. ఆమెకి మొదలైంది భయంకరమైన తలనొప్పి. ఇక అక్కడ ఒక క్షణం కూడా ఉండలేక పక్క రూంకొచ్చి పడింది. ఆమె అనుభవిస్తున్న నరకం చూస్తుంటే ఆ గది గోడలు బిక్కుబిక్కుమంటున్నాయి. నిమిషం, అరగంట, గంట ఆమె వేదన వేదన కాదు. తను ఆ నొప్పికి మెల్లిగా అలవాటు పడాల్సింది. మధ్యలో మెలకువ వచ్చిన రిషికి పక్కన రాహిణి కనిపించలేదు. మత్తుగా కళ్ళు తెరుస్తూ ఒళ్ళు విరుచుకుంటూ లేచాడు. బాత్రూంలో కూడా కనిపించలేదు. బాల్కనీ డోర్ మూసి ఉంది. అక్కడి నుంచి అతను హాల్లోకి వచ్చాడు. రాహిణి రూంలో లైట్ వెలుగుతోంది. తలుపులు మూసివేసి ఉంది. రిషి తలుపు కొట్టాడు. బంగారం! అప్పుడే ఆ బాధ నుంచి బయటపడిన రాహిణి నిద్రకి ఉపక్రమిస్తోంది. అప్పుడప్పుడే నిద్ర పట్టిస్తున్న ఆమె ఉలిక్కిపడి లేచింది తలుపు కొట్టిన శబ్దం వినిపించడంతో. బంగారం! అతడు అనుమానంగా మరోసారి పిలిచాడు ఆమె లోపల ఉందా లేదా అని. రాహిణి కళ్ళు తుడుచుకుని జుట్టు సరిచేసుకుంది. ముఖం మీద నవ్వు పులుముకుని తలుపు తెరిచింది. అతడు అయోమయంగా చూస్తూ ఎక్కడికొచ్చావేంటి అని అడిగాడు రిషి. నా డ్రెస్ ఈ రూమ్లోనే ఉంది కదా, అందుకే ఇక్కడికి వచ్చి ఫ్రెష్ అయ్యాను అబద్ధం చెప్పింది రాహిణి. ఒక్క క్షణం ఆమె పక్కన కనిపించకపోయేసరికి అతనికి ఎంత కంగారు వేసిందో అతనికే తెలుసు. అతడు ఆ రూంలోకి వెళ్ళి లైట్ ఆఫ్ చేసి ఆమెతో పాటు బయటకొచ్చాడు. అక్కడి నుంచి తమ గదిలోకి ఆమెను తీసుకొచ్చేశాడు. ఈ మధ్య ఏంటి రోజు రోజుకి వెయిట్ లాస్ అయిపోతున్నట్టున్నావు, అలా కనిపిస్తున్నావు ఆమె చేతి మీద మృదువుగా తడుతూ అడిగాడు రిషి. నా ఎనర్జీ మొత్తం నువ్వు లాగేసుకుంటున్నావు అతడి విశాలమైన ఛాతీ మీద వేళ్లతో రాస్తూ అంది రాహిణి.
మొదట అతనికి అర్థం కాలేదు, కానీ కాసేపటికి ఆమె మాటల్లో అర్థం బోధపడింది. ఆమె తలని మెల్లిగా స్పృశిస్తూ, లేదు బంగారం, నీ ఫేస్లో ఏదో గ్లో తగ్గింది అనుమానంగా అన్నాడతను. అదేం లేదు, నువ్వు ఎక్కువగా ఆలోచించుకో. అతడి చుట్టూ చెయ్యేసి కళ్ళు మూసుకుంది రాహిణి. ఆమె తల మీద ముద్దు పెట్టుకుని దగ్గరకు తీసుకుని పడుకున్నాడు అతను. మరో 2 రోజుల్లో ఇద్దరు బెంగళూరు నుంచి వెళ్ళిపోవాలి అనుకున్నారు. సరిగ్గా అక్కడ కూడా తమ బిజినెస్ స్ప్రెడ్ చేస్తే ఎలా ఉంటుంది, ఇల్లు కూడా ఇక్కడే ఉంది, పెళ్ళయ్యాక ఇక్కడికే వచ్చేయచ్చు అనే ఆలోచన వచ్చింది రిషికి. రాహిణిని హైదరాబాద్ పంపించేసి తను 2 రోజుల్లో పని చేసుకుని వెళ్దామనుకున్నాడు. అవని, రేపు నా బర్త్డే, అందరికీ పార్టీ ఇస్తున్నాను, నువ్వు తప్పకుండా రావాలి మేనేజర్ మరీ మరీ చెప్పాడు. రాకపోతే ఇంకేం ఇబ్బంది చేసి పెడతాడో అని వస్తాను సార్ అని చెప్పింది అవని అతనితో. తన కొలీగ్ కూడా వస్తాను అనడంతో అవని రిలాక్స్ అయింది. మామూలుగానే పిలుస్తున్నాడేమోనని భ్రమపడింది. అక్కడంతా మేనేజర్ చెప్పినట్టు వినే మనుషులే అని పాపం అవనికి తెలియదప్పుడు. తను వచ్చిన 2-3 నెలల్లో తన మీద ఎవరు ఎఫెక్షన్ చూపించరు, తను ఎవరికి అవసరం లేదు అనే విషయం తాత్కాలికంగా మర్చిపోయి చిక్కుల్లో పడ్డానికి తెలియకుండానే సిద్ధమైపోయింది అవని. పెప్పర్ స్ప్రే, చాకు ఎప్పటిలాగే బ్యాగ్లో పెట్టుకుంది అవని. చిన్నప్పటి నుంచి తనను తాను రక్షించుకోవడానికి ఇవన్నీ తప్పనిసరి అయిపోయింది ఆమెకి. ఎందుకో మనసు కీడు శంకిస్తున్నా వెళ్ళకపోతే అదో గొడవని తప్పక మేనేజర్ ఇంటికి బయలుదేరింది అవని. అడ్రస్ చెక్ చేసుకుని ఇంటి ముందు క్యాబ్ దిగింది. బయట అంతా లైటింగ్స్ ఉండడంతో మిగతా వాళ్ళు వచ్చి ఉంటారనుకుంది అవని. కాస్త రిలీఫ్ ఫీలింగ్ అనిపించి లోపలికి నడిచింది. ఆ వీధిలో చాలా ఇల్లున్నాయి. ఏమైనా తప్పుగా ప్రవర్తిస్తే అరిచి గొడవ చేయొచ్చనుకుంది ఆమె. ధైర్యంగా ఇంట్లోకి అడుగుపెట్టింది. ఇంట్లో ఏ ఒక్క పురుగు లేరు, కనిపించలేదు కూడా. భయం భయంగా అనిపించి వెనక్కి వెళ్ళిపోవాలా అని ఆలోచన వచ్చింది అవనికి. అదే సమయంలో మేనేజర్ బయటికి రాగానే ఆమె ముఖం మీద నవ్వు పులుముకుంది వెంటనే. Happy birthday to you sir, తను తీసుకొచ్చిన బొకే అందించింది అతనికి. Thank you అవని అంటూ బొకే తీసుకునే వంకతో ఆమె చేతులు మెల్లిగా తాకుతుంటే అవనికి ఇబ్బందిగా వికారంగా అనిపించి గబుక్కున వెనక్కి లాక్కుంది చేతులను. కూర్చో, సోఫా చూపించి ఎదురుగా కూర్చున్నాడు ఆ మేనేజర్.
మిగతా వాళ్ళు ఎక్కడ సార్? చేతిలో ఉన్న బ్యాగ్ని నలిపేస్తూ అలాగే నిలబడింది అవని. ఆమెకి లోపల చచ్చేంత భయంగా ఉంది. వస్తారా అవని, నువ్వు కాస్త ముందు వచ్చినట్టున్నావు అన్నాడు అదోలా నవ్వుతూ. అవని అక్కడి నుంచి వెంటనే బయటపడాలి, చాలా తెలివిగా బిహేవ్ చేయాలని తను. అవనికి వెక్కిళ్ళు వచ్చాయి. సార్ కొంచెం మంచినీళ్ళు ఇస్తారా అంటూ సోఫాలో కూర్చుంటూ అడిగింది అవని. మేనేజర్ పంట పండినట్టు అనిపించింది. అతడి పని ఇంత సులువుగా అయిపోతుందని అస్సలు అనుకోలేదు అతను. అలాగే అవని అన్నాడు మేనేజర్. అవని సోఫాలో కూర్చోడంతో కాస్త నిశ్చింతగా ఫీల్ అయ్యాడు. అతను కిచెన్ వైపుకి వెళ్ళాడు. మీ ఇల్లు చాలా బాగుంది సార్, అంతా గమనిస్తున్నట్టుగా చెప్పింది అవని. వెనక్కి ఒకసారి చూశాడు మేనేజర్. అవని మొత్తం చూస్తున్నట్టే ఉంది. తన మాయలో పడిపోయిందని ఎక్స్పెక్ట్ చేశాడు ఆ మేనేజర్. మెల్లిగా లేచి వస్తువులు చూస్తున్నట్టు నిలబడింది అవని. కూల్ వాటర్ నేను తాగను సార్ అంటూ మేనేజర్ ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తుంటే గట్టిగా అరిచి చెప్పింది. ఓకే అంటూ కాస్త లోపలికి వెళ్ళి గ్లాస్ బయటికి తీస్తున్నాడు. అవని మెల్లిగా తలుపు దగ్గరికి వచ్చి బోల్ట్ తెరిచింది. మెల్లిగా తలుపు తీసుకుని బయటికి వచ్చింది అవని. మంచినీళ్ళ గ్లాసులో స్లీపింగ్ పిల్స్ కలిపే ప్రాసెస్లో ఉన్నాడు ఆ మేనేజర్. అవని అక్కడి నుంచి మెల్లిగా బయటపడింది. అవని హాల్లో కనిపించకపోవడంతో తలుపు తెరిచి ఉండడం వెనక్కి తిరిగి చూసిన మేనేజర్కి మతిపోయినట్టు అనిపించింది. గబుక్కున చేస్తున్న పని అక్కడే వదిలేసి హాల్లోకి పరిగెత్తాడు. హాల్లో కనిపించలేదు. తలుపు దగ్గరికి రాగానే బయట గేట్ తీస్తూ కనిపించింది అవని. ఏ అవని, ఎక్కడికి? కంగారు పడిపోతూ గట్టిగా అరిచాడు మేనేజర్. చేజిక్కిన అవకాశం ఎక్కడ జారిపోతుందని అతని భయం. అర్జెంట్ ఫోన్ కాల్ సార్, మా డాడీ కాల్ చేశారు. నా కాబోయే హస్బెండ్ సిటీకి వచ్చారంట, కలవాలి, నేను మరోసారి వస్తాను సార్. గేట్ తీసుకుని బయటికి వచ్చేసి మళ్ళీ గేట్ క్లోజ్ చేసింది అవని. ఏ ఆగు అంటూ ఆవేశంగా బయటకు వచ్చేశాడు ఆ మేనేజర్. అతడు ఎక్కడ వెంటపడి ఇంట్లోకి లాక్కెళ్ళిపోతాడేమోనని భయం వేసి, చాలా చాలా ఇంపార్టెంట్ మీటింగ్ సార్ అంటూ అక్కడి నుంచి పరుగు పెట్టింది అవని.
చేతికి అందిన వస్తువు జారిపోయినట్టు అనిపించింది ఆ మేనేజర్కి. ఎంత తెలివిగా తప్పించుకుంది అనుకోకుండా ఉండలేకపోయాడు అవనిని ఉద్దేశించి. ఛ! చాలా కోపంతో ఆవేశంతో అవనిని ఏదో ఒకటి చేయాలని ఊగిపోయాడు. కారు తీసుకుని బయటికి వచ్చి పడ్డాడు. అప్పటికే అవని పరుగు అందుకుంది. ఒకవైపు క్యాబ్ బుక్ చేసుకుంటుంటే అది అవ్వలేదు. శక్తినంతా కూడదీసుకుని పరుగు పెడుతోంది అవని. మెయిన్ రోడ్డు మీదకి వచ్చిన మేనేజర్కి అవని ఎటు వెళ్ళిందో తెలియలేదు. ఇంతవరకు అతను ప్లాన్ చేసింది ఏది వర్కౌట్ అవ్వకుండా లేదు. కానీ మొట్టమొదటిసారిగా అవని తన ప్లాన్ని బెడిసికొట్టేలా చేసి తప్పించుకుని వెళ్ళిపోయింది. అది ఎంత ఈజీగా తనని వెర్రివాణ్ణి చేసి పారిపోతుంది. కక్షతో రగిలిపోతున్నాడు మేనేజర్. రేపు ఆఫీస్లో ఎలా తప్పించుకుంటుంది? రోడ్డు వెంట వెతుకుతూనే ఉన్నాడు. ఖచ్చితంగా దొరికితే అవనిని ఏదో ఒకటి చేయాలనే కోపం మీద ఉన్నాడతను. వెనక్కి వెనక్కి చూస్తూ పరిగెడుతున్న అవని ఎదురుగా వస్తున్న కార్ని చూసుకోలేదు. కారు మీదకొచ్చినట్టే అనిపించడంతో భయంతో గట్టిగా అరిచి అలాగే నిలబడిపోయింది. కేవలం ఒక్క ఇంచు ఆ కారు ముందుకు వేస్తే ఆమె మీద కారు వెళ్ళిపోయేది. రెండు చేతులు ముఖానికి అడ్డు పెట్టుకుని భయంతో అరుస్తూ అలాగే బొమ్మలా బిగుసుకుపోయింది అవని. ఆ కారులో రిషి ఉన్నాడు. అతనికి చాలా కోపం వచ్చింది. దవడలు బిగించి కోపంగా కారు దిగాడు. కథ కొనసాగుతోంది. ఇప్పుడు రిషి రియాక్షన్ ఏమై ఉంటుందంటారు? ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు ఏమనిపించిందో చిన్న కామెంట్ అయినా కామెంట్ చేయండి. అలాగే subscribe చేసుకుని వాళ్ళు ఇంకా ఉంటే మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.